హాయ్ ఫ్రెండ్స్, చల్లగాలి ఎంత బాగుందో చూడండి. వాతావరణం ఒక్కసారిగా చేంజ్ అయిపోయేసరికి మనసుకు ఎంత ఉల్లాసంగా ఉందో చూసారా? మా పిల్లలైతే అసలు వాళ్ళ ఆనందానికి అవధులే లేవు. నిన్న మొన్న ఈ టైంలో అసలు బయటికి రావడానికే భయం వేసేది. ఈరోజు ఈ గాలికి వాతావరణం చేంజ్ అయ్యేసరికి ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడుకుంటున్నారో చూడండి. ఆ చెట్లను చూడండి, నెమలి నాట్యం చేస్తుందా అన్నట్టు ఎంత బాగా ఊగుతున్నాయో. అదిగో చూడండి, ఆకాశం అంతా నల్లటి మబ్బులతోని కప్పుకుపోయింది. ఫుల్ కుండ పోత వర్షం పడేటట్టే ఉంది ఈరోజు. చూడండి ఎలా ఉందో ఆకాశం అంతా మొత్తం మేఘామృతం అయిపోయింది. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. వచ్చేసింది వర్షం వస్తుంది, రండి రండి పిల్లలు లోపలికి రండి. చూడండి వర్షం చాలా వర్షం పడుతుందండి. మా పిల్లలైతే వర్షంలో ఫుల్ ఎంజాయ్ చేస్తుండ్రు, రానంటుండ్రు లోపలికైతే, వర్షంలో ఆడుతుండ్రు.
అరే దారా.
జలుబు అవుతుంది. ఏ పన్ని జోకా ఆయన నచ్చిందా రాలేదా?
హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ గాడుపు దువారం, ఫుల్ వర్షం. మా పిల్లలు అయితే ఫుల్ ఎగిరిర్రు, గాడుపులో ఎగిరిర్రు వర్షంలో. ఇంకా కూడా సౌండ్ వినబడుతుంది కావచ్చు మీకు, బడబడ బడబడ అని ఉరుములు మెరుపులు, వర్షం, కరెంట్ లేదు, గాడుపు దువారం కరెంట్ పోయింది. ఈ వర్షంలో మేము వేడివేడిగా పకోడీ చేస్తున్నాం. మా శ్రీదేవిని పకోడీ వేయమన్నా.
బయట ఫుల్ గాలి ఉరుములు, ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. ఆ వర్షానికి మా ఆయనకి మా పిల్లలకి ఇప్పటిదాకా వర్షంలో ఆడిండ్రు. ఇంట్లోకి వచ్చేసరికి వేడి వేడిగా తినాలనిపిస్తుందట. onion pakoda చేయమంటుండ్రు, చెయ్యనంటే ఊరుకోవట్లేదు, మారం చేస్తుండ్రు. పిల్లల కోసం మా ఆయన కోసం ఇక వేడి వేడిగా పకోడీ చేయడానికి రెడీ చేస్తున్నా. కానీ వాళ్ళకని కాదు, కానీ ఇలాంటి వర్షంలో వేడి వేడిగా పకోడీ కానీ మిర్చి బజ్జీ కానీ తింటుంటే ఉంటుంది మజా. లేదు, ఒకటికొకటి ఏం కనిపిస్తలేదు. అవుతున్నాయి అవుతున్నాయి, 5 minutes
అబ్బా ఒక్కటైనా కాలేదా?
కావద్దా?
ఒకటి రెండు మూడు అయినాక మాకు ఒకటి ఇయ్యరు.
ఈ చీకట్లో ఏం కనిపించలేదు మీకేమో అన్ని కోరికలు,
మా డాడీకి
డాడీకి మీకు అందరికీ నాకు కూడా.
చూడు ఇక మా కోతులు చూడు ఎట్లా ఎగురుతున్నాయి. అయ్యా అయ్యా
ఇగో.
ఇక ఒకరంటే ఒకరు ఎక్కువ వీళ్ళిద్దరు. ఈడు చూడు, ఈడు.
వికీలే వికీనా ఇయ్యవా మమ్మీ? నాకు తూతు ఇయ్యవా?
టిక్కు పూలు మెరుపుల వర్షంలో వేడి వేడి కరకరలాడే పకోడీ తింటుంటే
దాంట్లో ఒక మిరపకాయ.
మంచిగా సూపర్ ఉందండి.
అబ్బబ్బబ్బబ్బ, సూపర్ సూపర్.
అది చూడండి, ఉరుముల సౌండ్, ఉరుములు, మెరుపులు, వర్షం, వేడి వేడి పకోడీలు.
ఎట్లుంది విక్కీ?
మస్తున్నాయి, సూపర్ సూపర్.
ఆహా,
ఇటు తిండిపోదు ఆడ విక్కీ, ఆడు తినుడు మాత్రమే.
కరకరలాడుతూ సూపర్ పకోడీ, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో, మళ్ళా కరెంటు పోయింది.
నాకు కరెంట్ పోయిందా?
మళ్ళీ ఎప్పుడొస్తుందో ఏమో, ఇవాళ జాగారమే.